Good evening to all. అందరికీ నమస్కారం. నేను సురేష్, మీ Badvel pillodu. గౌరవ కడప జిల్లా కలెక్టర్ గారు బద్వేల్ మున్సిపాలిటీని విజిట్ చేసి డ్రైనేజ్ కాలువలు విస్తరణ చేయుట కొరకు ఎస్టిమేట్ మరియు డిజైన్ మరియు డ్రాయింగ్స్ సిద్ధం చేయమని బద్వేల్ రెవెన్యూ అధికారి ఏ చంద్రమోహన్ గారిని, అలాగే బద్వేల్ మున్సిపల్ కమిషనర్ వాకమల్ల నరసింహారెడ్డి గారిని ఆదేశించడం అయితే జరుగుతుంది. ఎప్పుడు బద్వేల్ పట్టణంలో ఒక చిన్నపాటి వర్షం పడ్డా కూడా ఇక్కడ కాలువల మీద, రోడ్ల మీద నీరు నిలబడుతున్నటువంటి నేపథ్యంలో శాశ్వత పరిష్కారం చూడవలసిందిగా అధికారులను గౌరవ కడప జిల్లా కలెక్టర్ డాక్టర్ చెరుకూరి శ్రీధర్ గారు ఆదేశించడం అయితే జరిగింది. అలాగే మనం ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ నుంచి కడప జిల్లా కలెక్టర్ గారైనటువంటి శ్రీధర్ గారు ఇవాల్టి రోజున బద్వేల్ పట్టణంలోని పోరుమామిల రోడ్లో ఉన్నటువంటి పెద్ద చెరువును ఆయన సందర్శించడం అయితే జరిగింది. బద్వేల్ పట్టణంలోని పెద్ద చెరువును కడప జిల్లా కలెక్టర్ స్వయంగా సందర్శించి పరిస్థితులను పరిశీలించారు. ఇటీవల కురిసిన వర్షాల కారణంగా చెరువులో నీటి మట్టం పెరగడంతో ఆ యొక్క పరిస్థితులు, నీరు ప్రవహించే మార్గాల్ని కలెక్టర్ గారు పరిశీలించి ఇక్కడ కొన్ని సలహాలు, సూచనలు ఇవ్వడం అయితే జరిగింది. వారితో పాటు గౌరవ బద్వేల్ ఆర్డీఓ చంద్రమోహన్ గారు, బద్వేల్ మున్సిపల్ కమిషనర్ వాకమల్ల వెంకట నరసింహారెడ్డి గారు, అలాగే తహసీల్దార్లు బద్వేల్ గోపవరం తహసీల్దార్లు ఉదయ భాస్కర్ రాజు గారు, త్రిభువన్ రెడ్డి గారు, అలాగే అర్బన్ సిఐ లింగప్ప గారు, ఇలా అన్ని ప్రభుత్వ శాఖల అధికారులు ఇవాల్టి రోజున ఇక్కడ ఈ యొక్క పెద్ద చెరువును సందర్శించడం అయితే జరిగింది. అలాగే ప్రజల భద్రత కోసం అవసరమైనటువంటి జాగ్రత్తలు, చర్యలు తీసుకోవాలని కలెక్టర్ గారు ఆదేశించారు. చివరిగా చెరువు పరిసరాల్లో శుభ్రత, చెత్త తొలగింపు మరియు వర్షపు నీరు సజావుగా ప్రవహించేలా చర్యలు తీసుకోవాలని అధికారులను సూచించడం అయితే జరిగింది. అంటే గత 3 రోజుల నుంచి మోంతా తుఫాన్ కారణంగా కడప జిల్లాలోని బద్వేల్ నియోజకవర్గంలో భారీ వర్షాలు కురుస్తున్నటువంటి నేపథ్యంలో గతంలో మనం చూసినట్లయితే పెద్ద చెరువులో కొద్దిగా కూడా వాటర్ లేవు. కానీ ఈ మధ్య భారీ వర్షాలు కురుస్తున్నప్పటికీ బయట నుంచి నీరు పెద్ద చెరువులోకి రావడం, అలాగే భారీ వర్షాల కారణంగా చెరువు మరి 2-3 అడుగులు నిండితే అలుగు పారే విధంగా కూడా ఉండడం, ఒకసారి ఈ యొక్క చెరువుని జిల్లా కలెక్టర్ గారు పరిశీలించి అధికారులకు తగు సూచనలు కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. కానీ ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్క బద్వేల్ పట్టణంలోని ప్రతి ఒక్క అధికారులు, ప్రభుత్వ అధికారులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం మనం ఇక్కడ చూడొచ్చు. So please subscribe to my channel.